మాధవ్ గారు, ప్రధానంగా మీ వర్తక సంఘం తరఫున కొండపైన కొబ్బరికాయలు కొట్టే మిషన్ ఇప్పించినట్టున్నారు, తర్వాత కోతులను పట్టించే కార్యక్రమాలకు కూడా మీరే డబ్బులు ఇచ్చినట్టున్నారు. అంటే ఇటువంటి కార్యక్రమాలు కూడా అసలు ఎందుకు చేయాలనిపిస్తుంది, ఎందుకు మీరు ముందుకు తీసుకుపోతున్నారు?
అంటే మనము దేవుని సన్నిధానంలో అందరం బతున్నాం కనుక యాత్రికులకు వచ్చే యాత్రికులకు భక్తులకు ఈ కోతులు చాలా ఏమవుతుందంటే గతంలో ఇన్ని కోతులు లేకుండే, ఇప్పుడు ఈ మన అడవి సంపద అంతా ఈ వెంచర్లు ఏవటికే అరణ్యం లేక ఈ ఊళ్ళ పొంటి అన్ని కోతులను తీసుకొచ్చి ఏ రాత్రి మన గుడ్డకాడ ఇడిచిపెట్టి పోతురు. దానివల్ల పదికి ఇరవై వందలు వందలకు వచ్చినాయి. దానివల్ల వచ్చే యాత్రికులు ఇప్పుడు ప్రసాదం కొనేది ఉన్న చేతులకి గుంజుకొని పోతున్నాయి అనే ఉద్దేశంతో మనకు దేవస్థానం నుంచి వాళ్ళు మీరు ఈ చెయ్యండి అంటే ఇక మేము సంఘం మీద స్వామివారి దగ్గర బతున్నాం కనుక తప్పదని చేస్తున్నాం అన్నట్టు.
అంటే కేవలం మీ వ్యాపార స్వలాభం కోసమే కాకుండా కొన్ని కార్యక్రమాలు కూడా మీరు
తప్పకుండా ఇప్పుడు కొబ్బరి గుట్ట మీద కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ కరెక్ట్ లేకపోతే కూడా అక్కడ మా ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ గుడికి ఎదురుగా పెడితే దానికి సంబంధించిన మిషన్స్కి ఆరు లక్షల రూపాయలు అయినాయి. అవి మేమే తీసుకొచ్చి మేమే పెట్టించినాం.
అవి మీ నుంచే భరించ
ఓ దీనికి ఆరు లక్షలు ఇట్లా ఈ రకం ఇవన్నీ దాదాపు ఇప్పటికీ ఇరవై లక్షల దాకా మేము ఖర్చు పెట్టినాం. ఇట్లా ఉంటుంటే ఇవన్నీ మేము ప్రతి ఒక్కసారి గడికి ఈ ఐదు వందలు అన్ని అడిగి చేయలేం కనుక కొన్ని ఒక షాప్ కింద లెక్క వసూలు చేసుకొని మాకు సంబంధించిన వరకు ఇట్లా ఖర్చు పెట్టుకుంటూ, ఇప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, వాళ్ళు మొన్న మాకు అన్నదానం కావాలన్నారు. ఒకరోజు అన్నదానం అంటే ఇరవై వేలు అంటే ఆ రోజు పోయి అన్నదానం చేయించినాం. అంటే ఉదాహరణ చెప్తున్నా, ఇవన్నీ వాస్తవానికి చెప్పుకునేటి కావు. ఈ రకంగా మేము చేస్తుంటాం, ఏదో మేము చే గొప్ప అని చేసుకుంటుంటాం పోతుంటాం కనుక ఈ మీరు ఇప్పుడు నాకు ఈ రకంగా మీరు ఏదో తీసుకొని పైసలు ఇట్లా ఇచ్చిరనే తప్పు.
అదే
మేము సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మా ఖర్చుల కోసం మేము చేసుకుంటూ నడిపించుకుంటున్న వ్యవస్థ ఇది. ఒక్కరి ఒక్కరు సొంత నిర్ణయం కాదు, మా సంఘం సభ్యులు అందరం కూర్చొని నిర్ణయం తీసుకొని ఏం చేయాలని అందరు అందరు నిర్ణయంతో పాటే మేము ముందుకెళ్తాం.
ఈ టెంపుల్ గతంలో నుండి కూడా అంటే చాలా సంవత్సరాల నుంచి కూడా మీ వ్యాపారులు చాలా మామూలుగా కొండపైన మెట్లపైన షాపులను కొనసాగిస్తూ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. అట్లా అట్లా కంటిన్యూ అవుతున్నారు. అప్పట్లో కూడా మీరు మీ వ్యాపారుల తరఫున అనేక రకాల సేవా కార్యక్రమాలు, స్వయంవారి సేవలో మునిగి తేలినటువంటి కార్యక్రమాలు చేసినట్టున్నారు కదా.
చేసిర్రు చేసిర్రు కాకపోతే గతంలో ఉన్న వాళ్ళు చేసిర్రు. అప్పుడే నాకు అంత పెద్దగా కరెక్ట్ తెలియదు, మనం ఎక్కింది కూడా చెప్తున్నా కదా. ఈ మధ్యన అంత గతంలో మీరు అన్నట్టు స్వామివారికి ఏది కావాలన్నా ఏదన్నా అడిగితే ఖచ్చితంగా వాళ్ళకి తోచిన అప్పుడు ఎంత, ఇప్పుడు లక్షలలో లేవు కదండి, వేలు వేలలో జరిగితే అప్పుడు తోచిన కాడికి చేసుకుని చేసుకుంటూ వచ్చారు.
అవును.
అట్లా ఇప్పటికి కూడా అదే కంటిన్యూ చేస్తూనే ఉన్నాం సంఘం తరఫు నుంచి.
ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత స్వాతి నక్షత్రం రోజున, స్వామివారి జన్మ నక్షత్రం అనే స్వాతి నక్షత్రం రోజున గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం కల్పించినట్టున్నారు. ఆ కార్యక్రమాన్ని చాలా ఫెస్టివల్ లాగా చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
చాలా చాలా బాగా చేస్తుండు మా ఎమ్మెల్యే గారు వచ్చినాక. ఇదని కాదు, ఫస్ట్ కొండ మీదకి ఆటోలు ఎక్కియడం. గతంలో ఆటోలు నడిచేది. నా ఆటోలు నడచడం వల్ల అప్పుడు బాగా పబ్లిక్ కూడా పోయేది. ఇప్పుడు బస్సులు ఎక్కడానికి అందరి చా పిల్లలకు, ముసలులకు, ఈ చాతగానులు బస్సులలో పోవాలంటే బందీ పోతే ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఆటో నలుగురు ఉంటే ఆటో కట్టుకొని పోయేది, టకటక పోయేది.
ఇప్పుడు ఆటో వాళ్ళ సమస్యలు కూడా పూర్తిగా పరిష్కరించినట్టేనా?
ఆటో సమస్య పోయింది, ఆటోలో పోయింది, కొబ్బరికాయలు కొట్టే సమస్య తీరింది. అంతో ఇంతో పైన మీరు అన్నట్టు ఆ డార్మెంటరీలో ఒక ఐదు వందల మంది భక్తులు పట్టుకుని చేసుకోండు, ఆ రాత్రి నిద్ర చేస్తుండు.
రాత్రి నిద్ర.
మళ్ళా మన స్థానికులకు ప్రతి మంగళవారం నాడు దర్శనం కల్పిస్తున్నారు. ఇప్పుడు ఏ ఇవన్నీ మా మన ఎమ్మెల్యే గారు వచ్చినాకనే ఇవన్నీ చేసిండు. దాంతో పాటు స్వాతి నక్షత్రం గతంలో ఎప్పుడు మన గుట్టకు ఇంతమంది స్వాతి నక్షత్రం ఉండే, ప్రతిసారి గిరిప్రదక్షిణ ఉంది కానీ జనాలకు లేకుండే.
అంటే గతంలో కూడా ప్రతిసారి గిరి ప్రదక్షిణ చేస్తున్నాము, కేవలం దీన్ని ప్రచారాన్ని వాడుకుంటున్నారు.
ఎప్పుడైతే ప్రచారణ ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆయనే స్వయంగా రెండు మూడు సార్లు ఈ స్వాతి నక్షత్రం నాడు దగ్గరుండి అడ్వర్టైజ్ కల్పించి ఆయనే తిరుగుడు చేసడం వల్ల ఈ రోజు మినిమం మన స్వాతి నక్షత్రం అంటే ఐదు నుంచి పదివేల మంది మన ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా గొప్పగా చెప్పుకోవాల్సిందే.
అంటే అంటే లేదు లేదు అంటే ఈ గిరి ప్రదక్షిణ అనేది కేవలం మీరు ప్రచారాన్ని వాడుకుంటున్నారు, గతంలో కూడా ఇది ఉండే, ప్రతిసారి ఉన్నది.
నేను లేదని అంటలేను కదండి, ప్రతిసారి ఉంది. మీరు మీరు చూడండి హనుమంత్ గారు, మీరు ఇన్ని ఏళ్ళ నుంచి ఇంతమంది జనం తిరిగిర్రా, ప్రచారాన్ని వాడుకోవడం, ఇది ఈ స్వామివారి దగ్గర కూడా ప్రచారం వాడుకోవడం అనేది కరెక్టేనా? గిరి ప్రదక్షిణ అందరికి తెలవాలని ఆ రోజు మొన్న స్వాములది ఏది మన అయ్యప్ప మాలది కూడా మన ఈవో గారి ఆధ్వర్యంలో ఎంత బాగా చేసిండు.
అయ్యప్ప స్వామి.
ఆ రోజు దాదాపు పదిహేను ఇరవై వేల మంది. అంటే అది ప్రచారాన్ని వాడుకున్నట్టు కాదు కదండి. స్వామివారు మన మన గుట్ట మన స్వామివారు అందరికీ తెలవాలి చేయాలనే ఉద్దేశంతో చేసుకుంది. ఎమ్మెల్యే గారికి స్వామివారు వాడుకొని ఆ పబ్లిసిటీ చేసుకోవడం అవసరం ఏముంది? ఆయన ఎన్ని చేసిండండి, ఈ స్వామివారి పేరు చేసుకొని చేసుకున్నారు. ఆయన ఎమ్మెల్యే కాకముందుకే కరోనా టైంలో ప్రతి ఒక్కరికి కూరగాయలు ఇచ్చిండు, బియ్యం ఇచ్చిండు, మళ్ళీ ఎవరైనా చనిపోయినా బతికినా అందరికి ఆర్థిక సహాయం చేసిండు, అన్ని విధాలుగా చేసుకుంటూ వస్తుండు. ఆయన సొంత నిధులు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని ఈ రోజు ఈ రోజు ఆ స్టేజ్లో ఉండు. ఆయన ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి?
ముఖ్యంగా స్థానికులకు కేవలం ఒక మంగళవారం రోజున దర్శనం కల్పించడం వల్ల మిగిలిన రోజులలో కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఎవరైనా బర్త్డే ఉంటుంది, లేకుంటే వివాహ వార్షికోత్సవం ఉంటుంది, ఆ రోజు మరి మంగళవారం రాదు కదా, దానివల్ల ఇబ్బంది అవుతుందనే ఒక నిరాశ కూడా ఉంది స్థానికుల్లో.
వాస్తవమే, అది మీరు అన్నది వాస్తవమే. ఒకటి మ్యారేజ్ డేలో అయితే బర్త్డేలో అయితే వస్తారు, ఉంటుంది ఉంటుంది కానీ ఇక స్థానికంగా పోయి చేసుకొని రావాలి.
ఆ రోజు స్వామివారిని దర్శించుకోవాలనే ఆలోచన ఉంటుంది.
స్థానికంగా పోతే ఎవరు ఆపుతారు చెప్పండి? పోయి డైరెక్ట్ పోతే మన ప్రోటోకాల్ ఇస్తారు, లోకల్ వాళ్ళకు ఇయ్యరా దర్శనం ఇస్తారు కదా. దాన్ని కూడా చెప్పినాం, ఈ అవకాశం ఉంటే ఇయ్యని చెప్తాం. కానీ ఇప్పుడు మనం లోకల్గా అందరికీ ఇయ్యాలంటే కూడా ఇప్పుడు మనకు భక్తులు పెరుగుతుంటారు, శనివారం వస్తుంటారు. మీరే చూడండి, మనకు మామూలుగా ఈ హాలిడేస్లో ఫుల్ పబ్లిక్ ఉంటుంది. ఈ పబ్లిక్లలో మనకు బర్త్డే వచ్చింది అనుకో, వచ్చే జనాలను కూడా ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది కదా. అవసరాన్ని బట్టి మనం చూసుకొని పోవాలి, అన్నిటి కావాలంటే కాదు కదా.
ముఖ్యంగా ముఖ్యంగా ఈ ఆటో వాళ్ళ సమస్య పరిష్కారం అయినట్టయినా అంతకుముందు వాళ్ళు కొండపైకి ఎక్కడానికి అవకాశం లేదు. మీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత కొండపైకి ఎక్కించినట్టున్నారు.
ఎక్కించి ఇప్పుడు వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ అయిన తర్వాత కూడా మొన్న వాళ్ళు గ్రాండ్గా వాళ్ళు సెలబ్రేషన్ కూడా జరుపుకోవడం జరిగింది. మేము పోయినామని ఇలా మూడు వందల ఆటోలో కుటుంబాలు వాళ్ళు కూడా బతున్నారు, దాదాపు వాళ్ళు ఈ మంది బతున్నట్టే కదా ఒక ఆటోల మీద.
మంచినే బతురు.
ఇప్పుడు ఈ పునర్నిర్మాణం తర్వాత కొద్దిగా టౌన్ రూపురేఖలు కూడా దెబ్బతిన్నాయి. కొండ కింద ఉన్న టౌన్ వాళ్ళకు కూడా కొద్దిగా ఉపాధి దెబ్బతిన్నది, ముఖ్యంగా ఈ ఫ్లైఓవర్ రోడ్లు వేయడం వల్ల అనేటటువంటి ఒక వాదన జరుగుతున్నది. దీన్ని మీరు ఏకీభవిస్తారా దీంతో?
వాస్తవమే, తప్పకుండా వెహికల్. ఎందుకంటే గతంలో ఫ్లైఓవర్ లేనప్పుడు ఇప్పుడు రోడ్డు మీద పోతుంటే మనకు ఈ కూడా ఇక్కడ అక్కడ వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు బిజినెస్ అయ్యేది. ఈ ఫ్లైఓవర్ కావడం వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ ఎక్కి ఇక్కడక్కడ ఆగకుండా డైరెక్ట్ వెళ్ళిపోతారు కనుక ఈ ఏరియాలో కొంచెం మీరు అన్నట్టు వ్యాపారం దెబ్బతిన్న వాస్తవమే. అయితే ఎమ్మెల్యే గారికి కూడా గతంలో చెప్పినాం, అంత స్థానికులు అందరూ కూడా ఈ బ్రిడ్జ్ వల్ల ఇట్లా ఇబ్బంది అవుతుంది అంటే ఆయన కూడా అన్నట్టు చూద్దాం టైం వరకు ఈ బ్రిడ్జి తీసా చేయించాను అనే ఒక మాట కూడా ఇచ్చిండు. చూద్దాం మరి ఆయన ఆధ్వర్యంలో అవుతుందా కాదా అనేది చూడాలి.
మీరు ఒక స్థానికులుగా మనకు యాదగిరిగుట్ట ఎంత ప్రాధాన్యమో పాతగుట్ట కూడా అంతే ప్రాధాన్యతగా కలిగి ఉన్నది. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా పాతగుట్ట వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనే ఆలోచనలో ఉంటారు. కానీ పాతగుట్ట ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగడం లేదు. మీరు ఒక స్థానికులుగా, మీరు ఒక వ్యాపార సంఘం అధ్యక్షులుగా దీన్ని మీరు ఎట్లా స్పందిస్తారు?
అయితే గతంలో ఈ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల ఈ పాతగుట్టకు పోయే తువ్వకు ఈ బారికేన్ ఇట్లా ఏం లేకుండే, అప్పుడు డైరెక్ట్ గుట్ట దిగుకుంటూ వచ్చి డైరెక్ట్ పాతగుట్టకు వెళ్ళిపోయే పరిస్థితి ఉండే. ఎప్పుడైతే ఈ బ్రిడ్జ్ పడ్డతారో అక్కడ ఏమైతుందంటే మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. దానివల్ల బారికేన్లు పెట్టుడు, అయితే ఈ వచ్చే జనాలు కూడా పాతగుట్ట డైరెక్ట్ వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ పాతగుట్ట మెయిన్ సర్కిల్ దాన్ని మొత్తం చుట్టూ రింగు లెక్క చేసి ఆడ ఒక సిగ్నల్స్ ఏర్పాటు చేసి ఈ పాతగుట్ట కమాన్ కూడా ఉండే అప్పుడు కమాన్ ఉండే దాన్ని కూడా తీసేసి అంటే కూలిపోయింది.
అవును, దాన్ని కూడా తీసి
మళ్ళా మళ్ళీ పాతగుట్ట కమాన్ కొత్తగా ఆడ నిర్మాణం చేసి దాన్ని కూడా పెట్టి ఈ సర్కిల్లో ఈ ట్రాఫిక్ సమస్యను ఎత్తేసి ఆ రకంగా పెడితే ఖచ్చితంగా పాతగుట్ట కూడా పూర్వవైభవం వస్తుంది.
అవును.
Like and subscribe. Like and subscribe.